ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ విజయవాడ నుండి అవనిగడ్డ వెళ్ళే కరకట్ట రోడ్డు ప్రక్కనే ఉంటుందండి. ఇది విజయవాడ నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేవరపల్లి గ్రామం కిందకు వస్తుందండి. ఇది తోట్లవల్లూరు మండలం. ఇది కరకట్ట రోడ్డుకి కృష్ణానది వైపు కాకుండా బందర్ రోడ్డు వైపు కరకట్ట రోడ్డు ప్రక్కనే ఉన్న డొంక రోడ్డు ఫేస్ ఉంటుందండి. ఎకరం ముప్పై సెంట్లు మాగాని పొలం అండి. ఇది స్క్వేర్ బిట్ అండి. ఇది ఇది వచ్చి మీకు ఎకరం ముప్పై సెంట్లు. ఒక ఎకరం వచ్చి ఓనర్ గారు అరవై లక్షల రూపాయలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్. దగ్గరగా హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ ఉన్నాయండి. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైంది. అది చూసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.